హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న హోమం వీడియో పెట్టాను కదండి. దాని తర్వాత హోమంలో పూర్ణాహుతి వేస్తారు కదా, అలాగా పూర్ణాహుతితో పాటు అమ్మవారికి హోమంలో ఏమేం వేస్తారు అనేది ఈరోజైతే దగ్గరే ఉండి అన్నీ చూశానండి. అమ్మవారికి అసలు ఏమి ఇన్ని రకాల ద్రవ్యాలు వేస్తారా హోమంలో అని కూడా అయితే తెలియదండి. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే నేనైతే చూశాను దగ్గరే ఉండి. మేమందరం చూస్తూ ఉంటే మేమే చేసినంత ఫీలింగ్ అయితే మాలో అయితే వచ్చిందండి. అసలు ఎన్ని ద్రవ్యాలు వేశారంటే స్వామివారు ఈ దంపతుల చేత పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారికి చీరా జాకెటు, గంధము, మారేడాకు, పువ్వులు, ఇలాగా ఎన్నెన్నో అండి. అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ అయితే వేపించారు. మేమైతే అక్కడ కూర్చొని మా జన్మ ధన్యమైపోయింది అన్నట్టుగా అయితే అన్నీ చూస్తూ ఉన్నామండి. ఏది ఒక్కటి కూడా మిస్ చేసుకోలేదండి. ప్రతి ఒక్కటి అయితే చూస్తూ ఉన్నాము. ఇంతటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు ఈ ఆది దంపతులకు మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఏ పెద్ద పెద్ద గుడుల్లోనూ పెద్ద పెద్ద ఊళ్ళోనూ ఇలాంటివన్నీ ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ మేము వెళ్ళగలిగే స్తోమత, శక్తి అందరికీ కొంతమందికే ఉంటుంది, అందరికీ ఉండలేదు కదండి. ఇళ్ళల్లో కొన్ని ఇబ్బందులు అలాంటివి ఎన్నో ఉంటాయి. అన్ని అవకాశాలు మనకి అనుకూలించవు కదా. అందుకని మా ఊర్లోనే ఇలాంటి అవకాశాలు కల్పించిన ఈ దంపతులకు హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ పూర్ణాహుతి అంతా అయిపోయిన తర్వాత ప్రదక్షిణాలు, మళ్ళా మనం కలశాలు పెట్టుకున్నాం కదా, ఆ కలశాలు కూడా నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయటము, అవన్నీ కార్యక్రమాలు ఈ వీడియోలో అయితే పెట్టున్నానండి. ఇంకా స్వామివారి మంత్రాలతో అయితే ఈ వీడియో అంతా కొంచెం మీరు కూడా వింటారని, ఆ మంత్రాలు సౌండు అవి వింటే మనకు మనసుకి ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. మీరు కూడా వింటారని ఆ మ్యూజిక్ సౌండ్ అయితే నేనైతే పెట్టాను. మీరు కూడా వినండి, ఆనందించండి.
జగజరా సందూరే జగజరా.
నమస్తే.
నమస్తే.
గారుహ పత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమః. ఆహవ నీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. స్వస్తి శ్రద్ధాం మేధాం ప్రజ్ఞాం యశః విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం తేజః దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. అహం వో అభివాదయే.
ఈ దంపతులు ఇద్దరు పూర్ణాహుతి అయిపోయిన తర్వాత పక్క ఉన్న మాకు కూడా ఈ అవకాశం అనేది కల్పించారండి. మేము కూడా ఈ పూర్ణాహుతికి జాకెట్ ముక్క, పూర్ణాహుతి, కొబ్బరి గిన్నె, ఆవు నెయ్యి అన్నీ తీసుకొని ఆ పూర్ణాహుతికి ఒక గంధం బొట్టు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అన్నీ వేసేసి స్వామివారిని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని హోమం దగ్గరికి వెళ్ళిపోయి ఆ ఈ పూర్ణాహుతిని హోమంలో వేసేసి ప్రదక్షిణాలు చేసేసుకొని ఒక నమస్కారం అయితే చేసుకొని ఇంకా కిందకి వచ్చేసామండి.
శాంతిర్మే శాంతిః ప్రజాహగో శాంత్యా సర్వశాంత్యా.
పవమానస్య పవిత్రేణ విదర్శనమి యత్సోదరప్రభునాదుమ పునంతు దేవ జనాః పునంతు మనవో ధియः పునంతు విశ్వమాయవः జాతవేదः పవిత్రవత్ పవిత్రేణ పునాహిమ శుక్రేణ దేవదీద్యత అగ్నే క్రత్వా కరోహం వృణు యత్తే పవిత్రమర్చిషి అగ్నే విదతమంతర బ్రహ్మతేన పునీమహే ఉభాభ్యాం దేవసవితः పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పునీమహే ఈశ్వదేవీ పునరీ దేవ్యాగాద్.